ఎన్నికల ముందు మార్కాపురం జిల్లాగా ప్రకటిస్తామని చెప్పిన మాట ప్రకారం ముఖ్యమంత్రి Chandrababu Naidu మార్కాపురం జిల్లాగా ప్రకటించారని Yarragondapalem నియోజకవర్గ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కొత్త జిల్లా వల్ల తమకు విద్య, ఉపాధి, వ్యాపార రూపాల్లో మెరుగైన అవకాశాలు లభిస్తాయని చెబుతున్నారు. మార్కాపురం జిల్లా కావాలని వివిధ రూపాల్లో నిరసనలు చేసినప్పటికీ గత వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. ఎలక్షన్ హామీని నెరవేరుస్తూ మార్కాపురం జిల్లా ప్రకటించిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు Yarragondapalem నియోజకవర్గ ప్రజలు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు.
కూటమి మార్కాపురం ప్రాంత ప్రజలకు ఆకాంక్ష దిశగా ఆనాటి ప్రభుత్వ పాలకులు నిర్లక్ష్యంగా ఈ ప్రాంతాన్ని జిల్లాగా ప్రకటించలేనందుకు ఆనాటి మాజీ ముఖ్యమంత్రి వారు నారా Chandrababu Naidu గారు మార్కాపురం సభలో, గిద్దలూరు సభలో మనకు ఈ ప్రాంతాన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక జిల్లాగా ప్రకటిస్తానని హామీ ఇచ్చాడో ఆ విధంగానే నేడు మాట చెప్పిన విధంగా సూపర్ 6 పథకాలైతేనేమి, నేడు జిల్లా అయితేనేమి, నిన్న సబ్ కమిటీతో భేటీ అయ్యి పరిపాలనా పరంగా మార్కాపురం, మదనపల్లి, పోలవరం జిల్లాగా ప్రకటిస్తూ నిన్న ఉత్తర్వులు వెలువడ్డాయి. కనుక ఆయనకు ఈ ప్రాంత ప్రజల తరపున, దోర్నాల మండలం భారతీయ జనతా పార్టీ తరపున మాకు ఆయన కృతజ్ఞత తెలుపుతూ ఉన్నాము.
ఇచ్చిన హామీల ప్రకారం నారా Chandrababu Naidu గారు ఏదైతే మార్కాపురం జిల్లా చేస్తానని చెప్పారో ఖచ్చితంగా హామీని నెరవేర్చుకున్నటువంటి నారా Chandrababu Naidu గారికి, అదేవిధంగా Yarragondapalem నియోజకవర్గం ఎన్నో కష్టపడి ధర్నాలు చేసినటువంటి మన గూడూరు ఎరిక్షన్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గతంలో మనకు ఒంగోలు జిల్లాగా ఉన్నప్పుడు మా పుల్లల చెరువు ప్రాంత ప్రజలకి ఎటువైపు నుంచి వెళ్ళాలన్నా కూడా మార్కాపురం నుంచి కానీ అటు వినుకొండ వైపు నుంచి వెళ్ళాలన్నా కూడా 150 కిలోమీటర్ల దూరం ఉండేది. మేము ఉదయం వెళ్తే ఆ రోజు వస్తామో రామో కలెక్టర్ ఆఫీస్కి కానీ ఎస్పీకి గాడికి కానీ పోయినా కూడా వస్తామో రామో కూడా తెలియదు. కానీ ఇవాళ మార్కాపురం జిల్లా అవటం వల్ల మా పుల్లల చెరువు నుంచి గట్టిగా 50 కిలోమీటర్లు కూడా లేదు. ఇదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి చుట్టూ 4 నియోజకవర్గాల్లో కూడా ప్రతి ఒక్క ప్రజలు కూడా ఈ జిల్లా కావటం ఎంతో గొప్పగా అభినందిస్తున్నారు. ఇచ్చిన ఈ జిల్లా రావటం కోసం కష్టపడ్డటువంటి ఇక్కడ ఎన్నో నిరాహార దీక్షలు, రీలే దీక్షలు చేసినటువంటి మన గూడూరు ఎరిక్షన్ బాబు గారికి, అదేవిధంగా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి నారా Chandrababu Naidu గారికి మా పుల్లల చెరువు మండల ప్రజలు, రైతులు, కార్మికులు అందరూ కూడా ఎంతో గొప్పగా అభినందిస్తూ ఈ జిల్లాను ఏర్పాటు చేసినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మన పశ్చిమ ప్రకాశం కేంద్రంగా మార్కాపురాన్ని జిల్లా కేంద్రంగా ప్రకటిస్తూ నారా Chandrababu Naidu గారు తీసుకున్న నిర్ణయం ఈ ప్రాంత బీద సాదా ప్రజలందరికీ చాలా హర్షదాయకం. ముఖ్యంగా పరిపాలనా వికేంద్రీకరణలో భాగంగా ఎన్నికలకు ముందు ఏవైతే హామీలు ఇచ్చారో Chandrababu Naidu గారు, ఒకటి మార్కాపురం జిల్లా, రెండు వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయడం అనేది ప్రధాన ప్రాధాన్యత అంశాలుగా తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా మనకు ప్రకాశం జిల్లాలో చాలా ఒంగోలు దూరంగా ఉండడం వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటున్న మనకు ఆ ఇబ్బందుల నుండి నివారణలో భాగంగా మార్కాపురాన్ని జిల్లాగా ప్రకటించడము, అటు తర్వాత వెలుగొండ ప్రాజెక్టును కూడా మనము వేగంగా పురోగతి సాధించడం అనేది ఈ ప్రాంత ప్రజలు చేసుకున్న అదృష్టము. కాబట్టి మనమందరము కూటమి ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో వెన్నుదన్నుగా ఉండి ఇంకా ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ Chandrababu Naidu గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నిన్న ఈ Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు Chandrababu Naidu గారు ఎలక్షన్ అప్పుడు ఏదైతే వాగ్దానం చేశారో మార్కాపూర్ డివిజన్ ప్రజలకి మార్కాపూర్ జిల్లా ఎన్నికైన వెంటనే జిల్లాను ప్రకటిస్తా అన్నారు. మరి ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానం మేరకు ఈరోజు మార్కాపూర్ జిల్లాను ప్రకటించడం మరి మేమందరం మార్కాపూర్ డివిజన్లోని గిద్దలూరు, కనిగిరి, మార్కాపూర్, Yarragondapalem ప్రజల హర్షం వ్యక్తం చేస్తున్నాం. చాలా సంతోషం. మరి పరిపాలన చాలా అందుబాటులోకి రావడం అంటే చాలా సంతోషం. మరి మేము పుల్లచెరువు మండలం నుంచి కనీసం ఒంగోలు పోవాలంటే కనీసం 3 గంటలు పట్టుద్ది, 4-5 వేలు ఖర్చు అవుతుంది. ఈరోజు మరి 100 రూపాయలు ఛార్జీ ఉంటే ప్రజలు, సామాన్య ప్రజలు కూడా మార్కాపూర్ పోయి కలెక్టర్ గారిను, జేసీను, ఆర్డీఓను కలిసి వాళ్ళ పని చేసుకొని మళ్ళీ వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది చాలా సంతోషం. మరి అదేవిధంగా మరి ఏదైతే ఎలక్షన్ అప్పుడు వాగ్దానం చేశారో వెలుగొండ ప్రాజెక్టు కూడా 2026లో ఖచ్చితంగా Chandrababu Naidu గారు గౌరవ ఈ నియోజకవర్గ ఎలక్షన్ బాబు గారు అయితేమి పార్లమెంట్.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.